కార చేప అనే చేప ఎక్కువ ఉంది ఇక్కడ ఈరోజు. ఈరోజు fifth February two thousand twenty four మనం మంగమారిపేట బీచ్లోను. లోబ్స్టర్లు చూడు, లోబ్స్టర్ ఎందుకు నాకు నల్లగా ఉంటాయి? ఇవి ఎందుకు ఇలా నల్లగా ఉంటాయి?
ఉండవాలి.
నల్లగా ఎందుకు ఉంటాయి అంటున్నా. నల్లగా మస్తు ఉంటుంది అట్లా.
మసి ఉంటుంది
మస్తు తీయాలి అట్లా, తీయపోతే సో ఈరోజు ఎక్కువ అంటే జనాలు తక్కువ ఉన్నారు. ఫిష్లు ఈ ఇదేమిటి, ఇదేం చేప? కారంట. కార చేపలు ఎక్కువ పడ్డాయి. ఆ బోట్ మొత్తం కార చేపలు ఉన్నాయి చూసుకోండి. మొత్తం పైన ఉన్నవన్నీ కార చేపలే. ట్రక్కులో అంటే మినీ ట్రక్లో తీసుకెళ్తున్నారు. సముద్రం వెనక్కే ఉంది కొద్దిగా. ఇంకోటి అంత కామ్గా ఉంది చాలా సముద్రం. వేవ్స్ కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి. సముద్రం బ్యాక్ వెళ్ళింది. ఇక్కడ క్లీనింగ్ చేస్తారు ఏం ఫిష్లో. కానాకత్తలు, కానాకత్తలు ఫిష్ ఇది. ఫిష్ తక్కువ ఉంది అంటే ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది. చేపలు అయితే లేవు ఎడైతే, అందుకే ఎక్కువ సౌండ్ వస్తుంది అనమాట. తక్కువ చేపలు ఎక్కువ సౌండ్. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మంగమారిపేట బీచ్లోని దృశ్యాలు. గత ఒక వన్ వీక్ నుంచి మనం ఎటు సైడ్ ఎటు సైడ్ రాలేదు. కారణం ఏంటంటే పర్సనల్గా వర్క్ ఉండడం వల్ల మనం అవుట్ స్టేషన్ వెళ్ళాల్సి వచ్చింది. సో అందువల్ల మనం వీడియోలు చేయలేకపోయాము. వేరే చూసినట్టయితే అర్థమైంటుంది ఆ షార్ట్స్లో అన్నిగా ట్రైన్ జర్నీస్ అవి ఇవి ఉంటాయి. సో చెన్నై వెళ్ళడం వల్ల మనం ఇక్కడ వీడియోలు ఎక్కువ చేయలేకపోయాం. సో మళ్ళీ we are back to our place. Thank you very much. Bye.